ఏషియన్ గేమ్స్లో ఏలూరు జిల్లావాసి సత్తా చాటాడు. దుబాయ్ వేదికగా ఈ నెల ఏడు నుంచి పద్నాలుగు వరకు జరిగిన Asian Youth Para Games twenty twenty ఫైవ్లో జంగారెడ్డిగూడెంకు చెందిన Budigina Ravi Karthik అదరగొట్టాడు. ఏకంగా ఆరు పతకాలు సాధించాడు. స్విమ్మింగ్లో మూడు గోల్డ్స్ మెడల్స్, మూడు Silver మెడల్స్ అందుకున్నాడు. ఇండియా తరపున అత్యధిక మెడల్స్ సాధించిన వారి జాబితాలో చేరాడు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగనున్న ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించడమే తన ప్రధాన లక్ష్యమని Ravi Karthik తెలిపాడు.
స్టేట్ మీట్కి కూడా వెళ్ళానండి. ఇంకా నెక్స్ట్ దాని తర్వాత రో ఇంకా అలా చాలా గేమ్స్ ఆడుతూ ఆర్చరీ కూడా నేర్చుకున్నాను. దాని తర్వాత అలా టూ థౌజండ్ నైన్ రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ ఎర్రకాలువ జలాశయంలో జంగారెడ్డిగూడెం వాటర్ స్పోర్ట్స్ అకాడమీ ఓపెన్ చేశారండి. అక్కడ నేను రోయింగ్ కృష్ణమూర్తి సార్ కృష్ణమూర్తి సార్ ఆధ్వర్యంలో నేను ఇక్కడ రోయింగ్ నేర్చుకున్నానండి. కృష్ణమూర్తి గారు అనేవారు కృష్ణమూర్తి గారు అంటే మా రోయింగ్ కోచ్ అండి. ఆయన నా స్టార్టింగ్ రోయింగ్ కోచ్. నా ఫిట్నెస్, నా స్పోర్ట్స్ కెరీర్ స్టార్ట్ అయింది ఆయనతోనే. దాని తర్వాత రెండు వేల రెండు వేల ఇరవైలో నేను రెండు వేల పంతొమ్మిదిలో నేను పాట్నా పాట్నా నేషనల్స్కి వెళ్ళానండి, ఇండోర్ రోయింగ్ నేషనల్స్. దాని తర్వాత రెండు వేల ఇరవై స్టార్టింగ్లో పూణే వెళ్ళానండి అవుట్డోర్ రోయింగ్ నేషనల్స్కి. వల్ల నాకు ఆయన నేను ఇంకా స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ చూపించడం వల్ల నేను స్విమ్మింగ్లోకి అలా స్విమ్మింగ్లోకి రావడం జరిగింది. స్విమ్మింగ్లో ఆయన నాకు మంచి బేసిక్స్ నేర్పించి దాని తర్వాత బేసిక్స్ నేర్పించిన తర్వాత కాలువలో చేయడం కంటే కూడా స్విమ్మింగ్ పూల్లో చేయడం మంచి బాగుంటుంది కదా, కాంపిటీషన్స్లో కూడా స్విమ్మింగ్ పూలే ఉంటుంది కదా అని చెప్పి నేను ఏలూరు స్విమ్మింగ్ పూల్లో జాయిన్ అవ్వడం జాయిన్ అవ్వడం అనేది జరిగింది. బిస్ రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగే నేషనల్స్ అన్నిటిలోనూ మొన్న హైదరాబాద్ గచ్చిబౌలిలో జరిగింది రెండు వేల ఇరవై ఐదు. ఆ మొత్తం అన్ని నేషనల్స్లోనూ త్రీ పద్దెనిమిది గోల్డ్ మెడల్ సాధించడం అనేది జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో గోవా సీఎంగా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.